హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే కాకరకాయ ఫ్రై చేయబోతున్నాను. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చేదంటే అస్సలకే ఉండదండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను, ఎలా చేస్తానో చూపించబోతున్నాను. ముందుగా అయితే కాకరకాయల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని లోపల ఉన్న కండను తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏదైనా రోట్లోకి ఇలా ఒక పది నుంచి పన్నెండు వరకు ఎల్లిపాయలు వేసుకొని, ముందు ఎల్లిపాయలు కచ్చపచ్చాగా దంచుకున్న తర్వాతకి ఇందులోకి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా యాడ్ చేసుకొని, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని మరొకసారి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇంకా చూసారు కదా, ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాతకి స్టవ్ను సిమ్లో పెట్టుకొని కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఒక టూ త్రీ సెకండ్స్ వెయిట్ చేసి తర్వాతకి గరిటె పెట్టి స్లోగా కలుపుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నారంటే కాకరకాయలు కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల అనేది పచ్చి ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయల్ని ఇలా రంగు మారేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే చేసుకోవాలి. నాకైతే ఇక్కడ త్రీ బ్యాచెస్ వరకు అయ్యింది నేను తీసుకున్న ఆయిల్కి. ఇంకా త్రీ బ్యాచెస్ వరకు ఇలా ఫ్రై చేసి పక్కకు తీసుకున్నాను. నెక్స్ట్ అదే ఆయిల్లో నుంచి ఇంకొంచెం ఆయిల్ని సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై చేసుకోవడానికి అంత ఆయిల్ సరి ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంకొంచెం ఆయిల్ని పక్కకు తీసుకొని, అదే ఆయిల్ వేడిగానే ఉంటుంది కాబట్టి అందులోకి కాకరకాయ గింజల్ని వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై తినేటప్పుడు కరకరలాడుతూ భలే తలుగుతాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆవాలు వేసుకొని, పచ్చిపప్పు వేసుకొని, కొంచెం జీలకర్రని కూడా వేసుకొని, కొంచెం పసుపును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని, ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారంని కూడా వేసుకొని, రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ఉన్నాయి కదండి, ఆ కాకరకాయల్ని ఇందులో కలిపేసుకోవాలి. ఇంకా ఈ కర్రీ చేసిన రోజు కంటే కూడా ఈ ఫ్రై నెక్స్ట్ డే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిని ఒక టెన్ డేస్ వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా ఈ కాకరకాయల్ని కూడా ఇందులో వేసుకున్న వరకు తర్వాత కింద నుంచి పై వరకు బాగా కలుపుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతకి ఏదైనా గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకున్నారంటే కాకరకాయ ఫ్రై అయితే తయారైపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాను. అంతవరకు బాయ్ బాయ్.